Bharat మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
భరతమాత కన్న బిడ్డలం మేం భరత జాతికే వారసులం. భరతమాత కన్న బిడ్డలం మేం భరత జాతికే వారసులం. ఘనపు చరిత కలిగిన దేశం జ్ఞానపుడమియే మా దేశం. ఘనపు చరిత కలిగిన దేశం జ్ఞానపుడమియే మా దేశం. సకల జాతి మత సంగమం సౌభ్రాతృత్వ సమజీవనం. సకల జాతి మత సంగమం సౌభ్రాతృత్వ సమజీవనం. సంస్కృతి సంప్రదాయాల పుట్టినిల్లు భారతదేశం. శిరమున మకుటము ఉత్తర హిమగిరి నగమే మా భారత మాతకు అధమున పదజల హైందవ సాగరమే. ప్రాక్ప్రతీచం అలలతో కళలను పొందెను మా భారత మాత బంగాళ రెబియనాట్యపు హోరులతో. గంగ యమున కావేరి కృష్ణాది నదులే నగలు భారత మాతకు పసిడి పంటలే పచ్చని చీరలు సుతజన నగవులు కలగల గాజులు. సూర్యోదయమే నుదుటి సింధురము కలిగిన నిండు ముత్తైదువుతను. భరతమాత కన్న బిడ్డలం మేం భరత జాతికే వారసులం. ఘనపు చరిత కలిగిన దేశం జ్ఞానపుడమియే మా దేశం. భరతుడేలగా భారత నామము పొందిన మన సువర్ణావని అశోకుడే.
ఏ ధర్మము సనాతన ధర్మం ప్రకారం మనం ఏంటంటే ఆచారం వెనకటి నుంచి మనము వెనకటి ఏంటంటే భూదేవి చేసుకుందాం సంవత్సరం ఒకసారి. భూదేవికి అంటే భూమాతనే భారత మాత. మనం ఏంటంటే మన ప్రపంచ దేశాలలో దేశ ఏ దేశాన్ని కూడా మాతగా భూ భావిస్తలేరు కాబట్టి మనం ఏంటంటే భారతదేశం పేరే మన దేశంలో భారత మాత అన్నది కాబట్టి భారతదేశం అంటున్నారు కాబట్టి అమ్మ ప్రకృతి సిద్ధమైన పంచభూతాలతో కూడుకున్నది కాబట్టి మా పుణ్యభూమి అయిన మా భారతదేశంలో ఎంతో మంది ఋషులు పుట్టినరు, ఎంతో మంది పుణ్యాత్ములు పుట్టినరు, దేవతలు కూడా పుట్టినరు. కాబట్టి ఈ పుణ్యభూమి మనది అమ్మ తల్లిగా భావిస్తున్నాం కాబట్టి సంవత్సరం ఒక్క రోజైనా మనం అమ్మ పేరు మీద మనం పూజ చేసుకోవాలని సంకల్పం కొద్దీ ధర్మ జాగరణ తరపున ఊరూరుకు భారతమాత పూజ చేయాలని సంకల్పం కూడా చేస్తున్నాం. ఎందుకంటే ఏంటంటే మనం సనాతన ధర్మం తప్పుతున్నారు, ఏమున్నది ఏమున్నది అని తీసేస్తారు కాబట్టి సనాతన ధర్మం ధర్మాన్ని మనం పాటించుకుంటూ పోవాలి. అన్నిట్లున్నది మా తల్లి అంటే ఇప్పుడు తల్లిదండ్రులు అంటారు కాబట్టి తల్లి మనకు ప్రకృతి సిద్ధమైంది, పంచభూతాలతో కూడుకున్నది పంటలు. ఈ ప్రపంచంలో కరోనా వచ్చినప్పుడు ఎన్నో మట్టి టొప్పు టొప్పులు ఎగిరిపోయారు, అమెరికా కూడా ఎగిరిపోయింది. అయినా భారతదేశం ఏంటంటే ప్రకృతి సిద్ధమైంది, గట్టి పునాది ఉన్నది కాబట్టి ఔషధం ఇక్కడనే పుట్టింది. మా భారతదేశంలో తక్కువ కరోనా కేసులు అయినాయి కాబట్టి ప్రపంచ దేశానికి భారతదేశం క- కాపాడింది కాబట్టి ఇక్కడ ప్రకృతి సిద్ధమైన తల్లి ఉన్నది కాబట్టి ఎందరో ఋషులు పుట్టిరు, మును- మునులు కానీ ఋషులు కానీ పుట్టిరు కాబట్టి భారత తల్లిని భావించుకుంటూ భారత మాతకు జై అనే ఒకటి సంకల్పం కొద్దటి మనం పూజ చేసుకోవాలని సంకల్పం కొద్దటి ఇప్పుడు చేస్తున్నాం. జై భారత మాతాకి.
భారత్ మాతా की భారత్ మాతా की భగత్ సింగ్ తమ్ములం.
బిడ్డలం. బోలో భారత్ మాతా కీ.
భారత్ మాతా की జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.